Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 150 రూపాయల నుంచి 320 రూపాయల వరకు ధరలు పలికాయి. ₹150 to ₹320. Kalikiri 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Madanapalle 400 నుంచి 700 రూపాయలు, ₹400 to ₹700. Kolar 150 రూపాయల నుంచి 350 రూపాయలు, ₹150 to ₹350. Kalakada 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Vaddipalli 200 నుంచి 360 రూపాయలు, ₹200 to ₹360. Kuppam 100 రూపాయల నుంచి 250 రూపాయలు, ₹100 to ₹250. Chintamani 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Palamaner 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.